ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ అధ్యాయము నీ దేవుడైన ఎహోవా ఎవరి దేశమును నీకిచ్చుచున్నాడో ఆ జనములను నీ దేవుడైన యహోవా నాశనము చేసిన తరువాత నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుని వారి పట్టణములలోనూ వారి ఇండ్లలోనూ నివసించున్నప్పుడు నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుతున్న దేశములో మూడు పురములను వేరుపరచవలను ప్రతి నరహంతకుడు పారిపోవున్నట్లుగా నీవు త్రోవను ఏర్పరచుకుని నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీకు దేశం యొక్క సరిహద్దుల లోగా ఉన్న పురములను మూడు భాగములు చేయవలను పారిపోయి బ్రతకగల నరహంతుకుని కూర్చిన పద్దతి ఏదనగా ఒకడు అంతకుముందు తన పొరుగువాని ఎందు పగపట్టక పొరపాటున వాని చంపిన ఎడల అనగా ఒకడు చెట్లు నరుకుటకు తన పొరుగువానితో కూడా అడవికి పోయి చెట్లు నరుకుటకు తన చేతితో గొడ్డలి దెబ్బ వేసినప్పుడు పిడి ఊడి వాని పొరుగువానికి తగిలి వాడు చనిపోయిన ఎడల వాడంతకు ముందు తన పొరుగువాని ఎందు పగబట్టలేదు గనుక వానికి మరణదండన విధి లేదు అయితే హత్య విషయంలో ప్రతిహత్య చేయువాని మనస్సు కోపంతో మండుచుండగా మార్గము దూరమైనందున వాడు నరహంతకుని తరిమి వాని కలుసుకుని వాని చావగొట్టక ఎండునట్లు ఆ నరహంతకుడు పారిపోయి ఆ పురములలో ఒకదాని ఎందుకు జొచ్చి బ్రతుకును అందుచేతను మూడు పురములను నీకు ఏర్పరచవలనని నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను మరియు నీ దేవుడైన యహోవా నీ పితృలతో ప్రమాణం చేసినట్లు ఆయన నీ సరిహద్దులను విశాలపరచి నీ పితృలకు ఇచ్చేదనని చెప్పిన సమస్త దేశమును నీకిచ్చిన ఎడల నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించుచు నిత్యమును ఆయన మార్గములలో నడుచుటకు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుచు ఈ మూడు పురములు గాక మరి మూడు పురములను ఏర్పరచుకున్నవలెను ప్రాణము తీసిన దోషము నీ మీద మోప నీ దేవుడైన ఎహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న నీ దేశమున నిర్దోషి యొక్క ప్రాణము తీయకుండవలను ఒకడు తన పురుగువాని ఎందు పగపట్టి వాని కొరకు పొంచియుండి మీద పడి వాడు చచ్చినట్లు కొట్టి ఆ పురములలో ఒకదానిలోనికి పారిపోయిన ఎడల వాని ఊరి పెద్దలు మనుషులను పంపి అక్కడ నుండి వానిని రప్పించి వానిని చంపుటకై హత్య విషయంలో ప్రతిహత్య చేయువానికి వాని అప్పగింపవలను వాని కటాక్షింపకూడదు నీకు మేలు కలుగునట్లు ఇస్రాయేలీల మధ్య నుండి నిర్దోషి ప్రాణ విషయమైన దోషమును పరిహరింపవలను నీవు స్వాధీనపరచుకున్నట్లు నీదేవుడైన యహోవా నీకిచ్చుతున్న దేశములో నీకు కలుగు నీ స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాణి సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు ఒకడు చేయ సమస్త పాపములలో ఏ అపరాధమును గాని ఏ పాపమును గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు ఇద్దరు సాక్షుల మాట మీదనైనను ముగ్గురు సాక్షుల మాట మీదనైనను ప్రతి సంగతి స్థిరపరచబడును అన్యాయపు సాక్ష్యము ఒకని మీద చెప్పుటకు ఒకడు నిలవబడి నేరము మోపుటికై అబద్దమాడిన ఎడల ఆ వివాదము గల ఇద్దరు మనుష్యులు సన్నిధిని అనగా ఆ కాలంలోనున్న యాజకుల ఎదుటను న్యాయాధిపతుల ఎదుటను నిలవలను ఆ న్యాయాధిపతులు బాగుగా విమర్శించిన తరువాత వాని సాక్ష్యము అబద్ద సాక్ష్యమై తన సహోదరుని మీద వాడు అబద్ద సాక్ష్యము చెప్పిన సంగతి వెల్లడి అయిన ఎడల వాడు తన సహోదరునికి చేయ తలంచినట్లే వానికి చేయవలెను అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరించుదురు మిగిలిన వారు విని భయపడి నీ దేశమున అట్టి దుష్కార్యము ఇకను చేయకుందురు నీవు ఎవరిని కటాక్షింపకూడదు ప్రాణమునకు ప్రాణము కంటికి కన్ను పంటికి పళ్లు చేతికి చెయ్యి కాలికి కాలు మీకు విధి